గ్రామ ప్రజలకు, ఎస్టీ మాదిగ సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ పేరు నంబర్ మీ పేరు నంబర్ పంపించండి.
ఇంకా మా లక్ష్మణ కాకొస్తున్నా తను ఉండడం లేదో నాకు తెలియదు, కానీ తన మా తండ్రితో సమానం. నేను గౌడైనప్పటికీ నన్ను అరే కాకా అని అంటుండే.
నేను లక్ష్మణ్.
అయితే ఒక్కటి
ఉన్నావు గుండెపల్లి కాడ ఉన్నావు.
ఒక్కటి మీకు చెప్పేది ఒకటే ఒకటే అన్నా నేను, మన ఇంట్లో ఒక చదువుకున్న పిల్లడు ఉన్నాడు. ఇప్పుడు లక్ష్మణ్ కొడుకే ఉన్నాడు. లక్ష్మణ్ అప్పటి నుంచి చూస్తున్నా కానీ నేను ఏమనకి వచ్చిన ఆయన కొడుకుని పెద్ద చదువులు చదివియాలా, ఆయనకు ఆశ ఉంది, ఆ పిల్లడికి చదవాలన్న ఆశ ఉంది, కానీ డబ్బులు లేవు. అయితే ఇప్పటిదాకా ముత్యమని చెప్పిండు, ఎవరో లీడర్లు వస్తారు, వాళ్ళందరికీ జై అంటున్నాం, ఏదో అంటున్నాం, ఏదో అంటున్నాం, వాళ్ళు ఏదో చెప్తున్నారు, వింటున్నాం, పోతున్నాం. సామాజికంగా న్యాయంగా ఇక్కడ మీ ఊర్లో జన్మించినటువంటి ఈ సమతా సుదర్శన్ గారి గురించి ఒకటే ఒక మాట చెప్పి నేను మానుకుంటాను. అన్నా, ఒకటే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటే, రెండు బిగాల భూమి భూమి ఉంటే, పెద్దోడికి ఇద్దరు బిడ్డలుంటే, చిన్నోడికి ఇద్దరు కొడుకులుంటే, పెద్దోడికి ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒక బిడ్డ పెళ్లి చేయాలనుకుంటే బిగడు భూమి అమ్మాలి. అదే ఒక తల్లికి పుట్టిన ఇద్దరు అన్నదమ్ముల, మరి మా అన్న కూడా నా అన్ననే కదా, ఒకటే రక్తం కదా, ఒక యాభై వేలు ఇస్తా అని అయిన మనసులు ఉన్నప్పటికీ ఆయన పెళ్ళంకు ఉండదు, అక్కడ పాలోళ్ళ పగ ఏర్పడిపోతుంది. కానీ ఏ బంధం లేకున్నా ఏ బంధం లేకున్నా మన నర్సాపూర్ మండలంలో ఇప్పటిదాకా చెప్పినటువంటి విలేజ్లలో ఇప్పటిదాకా చెప్పినటువంటి విలేజ్లలో సారుకు వాళ్లకు ఎట్లాంటి సంబంధం లేదు, వాళ్ళు తెలియరు కూడా. ముత్యం ద్వారానో ఎవరి ద్వారానో తెలుసుకొని ఈ మహానుభావుడు, ఈ మనసున్న మనిషి, ఇతని గురించి నేను వాట్సాప్లో చూసే ఈ సార్ వెనుక నేను పనిచేయడానికి వచ్చిన. ఒకటి మళ్ళీ నేను చెప్తా, నేను ఫీల్డ్ అసిస్టెంట్ని, మీ అందరికీ తెలుసు, ఇక్కడ పిప్పరి సంతోష్ ఉంటాడు. ఫీల్డ్ అసిస్టెంట్కి ఎందరు మంది మొగళ్ళు ఉంటారో మీకు గుర్తు, పనిచేసినంతసేపే ఫీల్డ్ అసిస్టెంట్. ఎవడన్నా లీడర్ మాట వినకపోతే మాకు ఎంత తిప్పలు ఉంటుందో నాకు తెలుసు. అవన్నీ పెట్టేసిన ఉంటే ఉండని, పీకితే వీకని ఈయన చేసే సేవా కార్యక్రమంలో నేను కూడా ఒక సైనికున్నైతా.
అదే నా గ్రామంలో ఒక చిన్న సమస్య చెప్తా. ఒక రెడ్డికి ఆపరేషన్ అయితే ఆయనకు ఒక లీడర్ తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి ఫ్రీగా ఆపరేషన్ చేయించి ఇంటికి వచ్చేటప్పుడు రెండు లక్షల యాభై వేలు ఇచ్చాడు. అదే ఇంకొక పిల్లడు ఆయన జెండా పట్టుకొని ఎగురితే ఆడికి ఐదు పైసలు కూడా ఇయ్యలే. ఈ మనసున్న మనిషిని నేను తీసుకుపోయినా, ఈయన హాస్పిటల్ ఖర్చు ఎంత ఉన్నది వెంకటేష్ గౌడ్ అడుగు అని అన్నాడు. మరి ఆయనకు ఈయనకేమన్నా సంబంధం ఉందా?
ఏయ్ ఆగు మళ్ళా.
ఆయనకు ఈయనకేమన్నా సంబంధం ఉందా? మీరే తెలుసుకోరు. ఈరోజు సారు ఏమన్నా అంటే నా ఊరు వెంకటేష్ గౌడ్ అనేటోళ్ళకే అప్పటికే మాకు పొల్లి పొల్లి అని అంటే లేదు సార్, మీ ఊర్లో కూడా నేను వచ్చి నీ గురించి చెప్తా, నేను నీ గురించి చెప్తా. దయచేసి ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు, ఒక్కసారి ఆలోచించదు. పెద్ద మనసు చేసుకొని ఇది పార్టీ కాదు, మీ ఊరు అతను మీరు ఎంత ఉపయోగించుకుంటే అంత ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా ఎవరన్నా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే చెప్పండి, సార్ దృష్టికి తీసుకురండి. ఎవరైనా భార్య మాటిని తల్లిని తండ్రిని పక్కకు నూకేసిన వాళ్ళు ఉన్నా కూడా చెప్పండి, చేత కాకపోతే సార్ దృష్టికి తీసుకెళ్దాం. విద్యాపరంగా మాత్రం తల్లిదండ్రులుండి ఆర్థిక పరంగా వెనుకబడి ఉంటే సార్ దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా అలా గెలిపి చేపిస్తాం. ఏ అవకాశం ఇచ్చినా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి గొల్లమాడ ప్రజలకు ధన్యవాదాలు.